శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ్య నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాము. వీరికి అదృష్టయోగం అనేది కనిపిస్తోంది. శుభ ఫలితాలు అనేవి మీరైతే అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీ చదువుకి తగినటువంటి ఉద్యోగం పొందే అవకాశాలైతే ఇప్పుడు మీకు రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కానీ దూకుడు మాత్రం చూపించకూడదు. దూకుడు స్వభావం మాత్రం వదిలిపెట్టాలి. వ్యాపారపరంగా మీరైతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఇప్పుడైతే చాలా అవసరం. ముఖ్యంగా మీరు రేపటి రోజున ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అనాలోచిత నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. వీరికి ధనలాభం కనిపిస్తోంది. మిత్రుల సలహాలు మీకైతే మేలు చేస్తాయి. కొన్ని సందర్భాలలో మీకు లౌక్యం చాలా అవసరం. ఏ పని చేసినా కానీ ఏకాగ్రతతో ముందడుగు వేయాలి. సకాలంలో నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా క్లిష్ట సమయాలలో ధర్మాన్ని మీరైతే విడిచిపెట్టకూడదు. నిరాశావాదానికి తావివ్వకూడదు. ఊహించని పరమైనటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. బలమైన ప్రణాళికలతో మీరైతే మీకు ఉండే సమస్యలను అధిగమిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఇంట్లో కుటుంబంతో కొంత సఖ్యత అనేది తగ్గడం జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. మీరు మీ ఇంట్లో ఇంటి సభ్యులతో గొడవలు పడకుండా ఉండేలా జాగ్రత్త పడాలి. ఇంట్లో తగాదాల కారణంగా మనశ్శాంతి కోల్పోతారు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లంలో కూడా మీరు పడకుండా ముందుగా జాగ్రత్త పడండి. మీకు ఉండేటటువంటి ఖర్చులను అధిగమించబోతూ ఉన్నారు. ఆదాయాన్ని వృద్ధి చేసుకునేటటువంటి ప్రయత్నాలు మొదలు పెడతారు. డబ్బులను ఎలా పొదుపు చేయాలి అనేటటువంటి కొన్ని ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకుంటారు. వృధా ఖర్చులు దూరం చేసుకోవాలి అనే ఆలోచన వస్తుంది. ఇక కోర్టు పరమైనటువంటి సమస్యలు అంటే కోర్టులో కేసులు ఏమైనా ఉంటే గనుక అవి మీకు తీర్పు అనుకూలంగా వచ్చే అవకాశం ఉండబోతోంది. ఆర్థికపరమైనటువంటి నష్టం నుండి కూడా మీరైతే బయటపడతారు. మీకు సంబంధం లేని అంశాలలో మీరైతే తలదూర్చకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ చుట్టూ గొడవలు చెలరేగుతాయి. మీరు గొడవల్లో ఇరుక్కునే అవకాశము ఉంటుంది. వాహనాలు అలాగే విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనే ఆలోచన వస్తుంది. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతేనే తప్ప ప్రయాణాలు చేయండి. అనవసరంగా మీరైతే ప్రయాణాల జోలికి వెళ్ళకూడదు. ఇక తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించాలి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.